Hello all, welcome to Kalpana stories world. Prema Pella part thirty seven స్టోరీలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, ఆద్య ఇంకా నిత్య మాట్లాడుకుంటున్న మాటలు బయట నుంచి విన్న ఆద్య అమ్మ నాన్న, ఎందుకండి మనం ఏం తప్పు చేశాం? మన పిల్లల జీవితంలో ప్రశాంతత లేకుండా పోయింది. ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అల్లుడు మన అమ్మాయిని అనుమానించి చావు అంచుల వరకు తీసుకువెళ్ళాడు. హర్ష మాత్రం వాడి స్వార్థం కోసం నా చిన్న కూతుర్ని ఇలా చేశాడు. అసలు నా కూతుర్ల జీవితాల్లోకి సంతోషం వస్తుందంటారా అంటూ ఏడుస్తూ ఉంటే, నువ్వు ఇలా బాధపడడం అమ్మాయిలు చూస్తే వాళ్ళ వల్లే బాధపడుతున్నావని ఇంకా బాధపడతారు. అందుకే పద ఫేస్ వాష్ చేసుకుని డిన్నర్ చేయడానికి వెళ్దామని చెప్పారు. మరోవైపు ఆర్యన్ తన రూమ్లో ఉన్న ఆద్య ఫోటోల వైపు చూస్తూ, రేపు డేట్ నీకు గుర్తుందా? నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేసిన రోజు. మన పెళ్లి జరిగిన తర్వాత ఒక్క పెళ్లి రోజు కూడా మనం కలిసి జరుపుకోలేదు. నా వల్లే ఇదంతా. నీ జ్ఞాపకాలు తప్ప నాకు ఇంకేమీ మిగలలేదు. అసలు నీకు ఈ రోజు గుర్తుందా? నువ్వు మర్చిపోయినా నేను నిన్ను తప్పు పట్టను. గుర్తు పెట్టుకునేంత ప్రేమని నేను నీకు పంచలేదు. ఇలా ఎంతకాలంరా? నేను తప్పు చేశాను. ఆ తప్పుకి శిక్షగా నిన్ను బాబుని ఇన్ని రోజులు దూరం చేసుకున్నాను. ఇక నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను. నువ్వు నన్ను ఎంత అసహ్యించుకున్నా సరే నీకోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమే. ఇప్పటికీ మన పెళ్లి తర్వాత ఆరు సంవత్సరాలు దూరమయ్యాము. ఇప్పుడు ఇక ఒక్క నిమిషం కూడా నాకు వేస్ట్ చేయాలని అనిపించడం లేదు. ఇన్ని రోజులు నువ్వు బాధపడుతున్నావని నీ దగ్గరకు రాలేకపోయాను. ఇలా రాకుండా ఉంటే జీవితాంతం ఇలానే ఉండిపోవాలేమో అని భయంగా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఎలా గడిపానో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం నిన్ను దూరం చేసుకోలేను. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు విక్కీ నా గురించి అడుగుతాడు. అప్పుడు నువ్వు ఇబ్బంది పడకూడదు. నాకు తెలుసు నువ్వు నా గురించి విక్కీకి చెడుగా మాత్రం అస్సలు చెప్పవు. అందుకే ఆ ధైర్యంతోనే నువ్వు నన్ను కొట్టినా, తిట్టినా, అనుమానించినా అన్నీ భరిస్తూ వీలైనంత తొందరగా మన మధ్య దూరం పోవాలి అని కోరుకుంటున్నా అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఆద్య కూడా భోజనం చేసి వచ్చి రూమ్కి రాగానే క్యాలెండర్లో డేట్ చూసి ఆర్యన్ గుర్తుకు వచ్చాడు.
ఆర్యన్, ఆర్యన్ ఎక్కడున్నావు? ఇలా ఏడిపించకు ఆర్యన్, నాకు భయమేస్తుంది. నీకు తెలుసు కదా నాకు చీకటంటే భయమని. ఇంట్లో అమ్మ నాన్న టెన్షన్ పడతారు. తెలిసి కూడా నీకోసం వచ్చాను. ప్లీజ్ ఆర్యన్ అంటుంటే హిష్ అంటూ చిన్నగా చెప్తూ క్యాండిల్తో లైట్ తీసుకొని చిన్నగా ఆద్య ముందుకి వస్తుంటే తను వచ్చే దారంతా పూలతో బెలూన్లతో ఆ రూమ్ అంతా చాలా అందంగా డెకరేషన్ చేసి ఉంది. అప్పటిదాకా భయపడిన ఆద్య ఆ రూమ్ అంతా చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆనందంతో ఉన్న ఆద్య మొహం చూసి ఆర్యన్కి చాలా హ్యాపీగా అనిపించింది. తననే ప్రేమగా చూస్తూ ఉన్న ఆర్యన్ దగ్గరకు వచ్చి గట్టిగా హగ్ చేసుకొని I love you Aryan, I love you so much. ఈ సర్ప్రైజ్ నాకు చాలా బాగా నచ్చింది. నీ ఈ హ్యాపీనెస్ చాలురా, నిన్ను ఇలా హ్యాపీగా చూస్తే నా మనసంతా నిండిపోతుంది. I love you so much రా అంటాడు. అవును ఆర్యన్, ఈ అరేంజ్మెంట్స్ అన్నీ దేనికోసం అంటుంటే నీకు ఈరోజు గుర్తులేదా? ఈరోజు ఏముంది? ఏముంది ఈరోజు అంటుంటే పో ఆద్య, నీకు అసలు ఈరోజే గుర్తులేదు అంటుంటే ఆద్య ఆర్యన్ ముందు మోకాళ్ళ మీద కూర్చొని చేతిలో బొకేని పట్టుకొని I love you Aryan అంటూ నవ్వుతూ చెప్తుంది. అప్పటి వరకు తను మర్చిపోయింది అనుకున్న ఆర్యన్ ఆద్య అలా చెప్పగానే బొకే తీసుకొని పక్కకు పెట్టి ఆద్యని ఎత్తుకొని గిరగిరా తిప్పేశాడు. ఆర్యన్ సంతోషాన్ని నవ్వుతూ చూస్తూ నాకు కళ్ళు తిరుగుతున్నాయి దించు అంటుంది. అప్పుడు ఆద్యని దించి తన ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని I love you so much రా, మన లైఫ్ లాంగ్ నిన్ను ఇంతే హ్యాపీగా చూసుకుంటా అంటాడు. అవునా, నాకు కూడా చాలా కోరికలు ఉన్నాయి ఆర్యన్. మన పెళ్లి తర్వాత మన మధ్య చాలా ప్రేమ ఉంటుంది కదా, ఎప్పుడు నువ్వు నన్ను ఇంతే ప్రేమగా చూసుకోవాలి అంటుంది. ప్రామిస్ రా అంటాడు. అదంతా గుర్తుకు వచ్చి ఆద్య తన దగ్గర ఉన్న ఆర్యన్ ఫోటో తీసి చూస్తూ మన లైఫ్ లాంగ్ నన్ను హ్యాపీగా చూసుకుంటా అని మాటిచ్చావు కదా ఆర్యన్, మరి నా మీద నమ్మకం కూడా పెట్టలేకపోయావు కదా, ఇదేనా నువ్వు నాకు ప్రామిస్ చేసిన ప్రేమ అంటూ ఏడుస్తూ ఉండిపోయింది. మనం హ్యాపీగా ఉండడం నీళ్ళ మీద రాసిన అక్షరాలలా మన లైఫ్ మొదలైన వెంటనే చెదిరిపోయింది. అలా బాధపడుతూ ఎప్పుడో తెల్లవారుతుండగా నిద్రపోయింది. విక్కీ మాత్రం ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచాడు. వాళ్ళ మమ్మీ నిద్రపోతుంది అని మమ్మీని డిస్టర్బ్ చేయకుండా నిద్రలేచి బెడ్ దిగి వస్తుంటే బెడ్ కింద ఒక ఫోటో కింద పడింది. అది ఏంటి అని చూసిన విక్కీకి ఆర్యన్ ఆద్య పెళ్లి ఫోటో కనిపించింది. విక్కీ అయితే షాక్ అయిపోయాడు. డాడీ అంటే డాడీ రోజు నన్ను చూడడానికి స్కూల్కి వస్తున్నాడా అనుకొని వాళ్ళ మమ్మీ వైపు చూసి మళ్ళీ ఫోటో అక్కడే పెట్టి వాళ్ళ అమ్మమ్మ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఎప్పుడైనా విక్కీ వాళ్ళ డాడీ గురించి అడిగితే ఆద్య ఏడుస్తూ ఉండిపోయింది. అందుకే ఇప్పుడు ఫోటో చూపించి అడిగితే ఇంకా బాధపడుతుంది అని చెప్పి ఫోటో అక్కడే పెట్టి వెళ్ళిపోయాడు విక్కీ. వాళ్ళ అమ్మమ్మ విక్కీని రెడీ చేసి టిఫిన్ తినిపించిన ఆద్య నిద్ర లేవకపోవడంతో వాళ్ళ అమ్మ విక్కీని ఆద్య వాళ్ళ నాన్నగారికి ఇచ్చి స్కూల్కి పంపించి నిత్యకు కూడా లంచ్ బాక్స్ రెడీ చేసింది. నిత్య వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ప్రమీల గారు ఆద్య రూమ్కి వచ్చింది. ఆవిడకి ఆర్యన్ ఆద్యల పెళ్లి ఫోటో కనిపించి కూతుర్ని చూస్తే ఏడ్చినట్టు అనిపించి ఆవిడకి చాలా బాధగా అనిపించింది. ఆ ఫోటోని చూడనట్టే అక్కడే పెట్టేసి ఆద్య ఆద్య లేమ్మా అంటూ లేపుతూ ఉన్నారు. రాత్రి ఏడ్చి పైగా లేటుగా నిద్రపోవడంతో కళ్ళు మంటగా అనిపించాయి. అలానే కష్టంగా నిద్రలేచి ఎదురుగా వాళ్ళ అమ్మని చూసి గుడ్ మార్నింగ్ అమ్మ అంటుంది. గుడ్ మార్నింగ్ రా, నువ్వు బాగానే ఉన్నావు కదా అంటుంటే, ఏ అమ్మా ఎందుకు అలా అడుగుతున్నావు అంటుంది. అంటే ఎప్పుడు ఉదయాన్నే నిద్రలేచే నువ్వు తొమ్మిది గంటలైనా నిద్ర లేవకపోయేసరికి అలా అడిగాను అంటుంటే, ఏంటి తొమ్మిది అయిందా, చూసుకోలేదమ్మా, సరే నేను రెడీ అవుతా ఆఫీస్కి వెళ్ళాలి అని ఫాస్ట్గా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. ప్రమీల గారు ఆద్య కోసం బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేస్తూ ఉన్నారు. ఆద్య ఫ్రెష్ అయి వచ్చాక తన ఫోటో గుర్తుకు వచ్చి ఆ ఫోటో వెతికి మళ్ళీ ఇంతకుముందు దాచిన దగ్గరే దాచింది. రెడీ అయ్యి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆద్య వాళ్ళ నాన్నగారు విక్కీని స్కూల్ దగ్గర వదిలిపెట్టి ఇంటికి వచ్చారు. ఆయన రాగానే ప్రమీల గారు ఆద్య రూమ్లో చూసిన ఆద్య ఆర్యన్ల పెళ్లి ఫోటో గురించి చెప్పారు. చూడు ప్రమీల, ఆద్య ఆర్యన్లది ప్రేమ పెళ్లి. ఆద్యకి ఆర్యన్ అంటే ప్రాణం, ఆర్యన్కి కూడా అంతే. అంత ప్రేమని చూశాను కాబట్టే ఆద్యతో ఆర్యన్ పెళ్లి చేశాను. ప్రేమకి మరణం లేదు అంటారు కదా. ఒక్కసారి ఒకరినొకరు ప్రేమించడం మొదలు పెడితే ఆ ప్రేమ మనం చనిపోయేదాకా మన మనసులో నిండిపోతుంది. మనం ప్రేమించిన వ్యక్తి మనల్ని ఒక్క మాట అన్నా తట్టుకోలేము. అలా అని ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మీద ప్రేమ తను అన్న మాటలకి ఎప్పటికీ చావదు. ఇప్పుడు ఆద్య బాధ కూడా అదే. తను ఆర్యన్ని ప్రాణంగా ప్రేమించింది. తను అన్న మాటలు ఆద్య మనసుని గాయపరిచాయి. అలా అని ఆర్యన్ చూపించిన ప్రేమని తను మర్చిపోలేదు కదా. దాదాపు ఐదు సంవత్సరాల ప్రేమ, వాళ్ళ పెళ్లికి ముందు ఎన్నో ప్రేమ జ్ఞాపకాలు. వాటన్నిటినీ అంత తేలికగా ఎలా మర్చిపోతుంది? నేను ఒప్పుకుంటాను, ఆర్యన్ ఆద్యని అనుమానించడం అంటే అది చాలా పెద్ద తప్పు.
కానీ తను ఆద్యని అన్ని మాటలన్నా ఆ రోజు రాత్రి ఆద్యతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. ఆద్య వినలేదు. కానీ మన ఆద్య వాటన్నిటినీ మర్చిపోయి ముందడుగు వేస్తుంది అంటుంటే, మరి అది తెలిసి మీరు అమ్మాయికి అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా! ఆర్యన్ కూడా తను తప్పు చేశా అని బాధపడుతున్నాడు కదా అంటుంటే, లేదు ప్రమీల, ఇలాంటి విషయాల్లో భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఉండకూడదు. నాకు తెలిసి ఆర్యన్ ఆద్య క్షమాపణ కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడ్డాడు. ఆర్యన్ తనంతట తానే ఆద్య మనసుకి తగిలిన గాయాన్ని మాన్పించాలి. అది ఆర్యన్ తన ప్రేమతోనే మాన్పించాలి. అంతేకాని మూడో వ్యక్తి చెప్పారని కలిసిన వాళ్ళ మధ్య ఇంతకు ముందు ఉన్న ప్రేమ ఉండదు. మన ఆద్య జీవితంలో బాధకు ఉంది కానీ అది శాశ్వతంగా ఉండదు అని నమ్మకం మాత్రం ఉంది. నిజమే అండి, మన అమ్మాయి జీవితంలో త్వరగా ఆ సంతోషం రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నా. ఇక నుండి రోజు దానికోసమే పూజ చేస్తాను అంటారు. నిత్య ఆఫీస్కి వచ్చి వర్క్ చేస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వాళ్ళ లీడ్ అయిన రాజ్ వచ్చి అందరినీ విష్ చేసి వర్క్ అసైన్ చేసి వెళ్ళిపోయాడు. అందరూ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉండిపోయారు. రాజ్ మాత్రం తన క్యాబిన్లో వర్క్ చేస్తూ నిత్య వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడే తన ఫ్రెండ్ చైతు వచ్చాడు. రాజ్ చూస్తున్న వైపు చూసి ఒక నిట్టూర్పు విడిచి బాస్ అనగానే అప్పుడు ఎదురుగా ఉన్న చైతు వైపు చూసి ఏంటిరా? అదే నేను అడుగుతున్నా. తనేమో నిన్ను చూడదు. నువ్వేమో తనని చూస్తూ గడిపేస్తావు. సంవత్సరం నుంచి ఇదే తంతు. ధైర్యం చేసి తనకి నీ ప్రేమ గురించి చెప్తే కదా తను ఏమనుకుంటుందో తెలిసేది అంటుంటే, ఏమోరా నేను చెప్పాక తను నన్ను రిజెక్ట్ చేస్తే నేను తట్టుకోలేను అంటాడు. ఇలా అయితే ఎలారా? నువ్వు ఇలా చెప్పకుండా తననే చూస్తూ ఉంటే ఏదో ఒకరోజు తను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు కూర్చొని ఏడుద్దువు అంటాడు. అదేంటిరా అలా అంటున్నావు అంటుంటే, నిజమే చెప్తున్నా, తను ఆడపిల్ల. ఎన్ని రోజులని వాళ్ళ పేరెంట్స్ తనకి పెళ్లి చేయకుండా ఉంటారు? అంతే అంటావా అంటుంటే, అవునురా వీలైనంత తొందరగా నీ ప్రేమ విషయం చెప్పు అంటాడు చైతు. సరేరా చెప్తాను అని అంటాడు. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ థర్టీ సెవెన్. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.